కెరటాలాడుకున్న కనుచూపు మరుపున నిద్రపోతున్నది ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. ఆడుకున్న కనుచూపు మరుపున నిద్రపోతున్నది ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. బాలకృష్ణుని బంగారు మొలతాడు, చిన్ని కృష్ణుని సరిమువ్వ గజ్జెలు, సత్యభామాదేవి అలక పానుపు, రుక్మిణీదేవి తులసీవనము, తీయని పాటల మురళి, తీరైన నెమలి పింఛం, కృష్ణుడు ఊదిన శంఖం, శిశుపాలుని చంపిన చక్రం, కలలు తరుముకుంట కథలు కథలుగా ఉన్నవే ఈనాటికి. కెరటాలాడుకున్న కనుచూపు మరుపున నిద్రపోతున్నది ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక.
నేస్తం,
హే రా రా రా, నీ గురించే నేను ఆలోచిస్తున్నాను. అసలు నేను ఇక్కడున్నాను నీకెట్టా తెలుసు?
మన మనసుకి నచ్చిన వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి మనం వెతుక్కుంటూ వెళ్తాం, వెతుక్కుంటూ వస్తాం.
నీ వయసుకి మాటకి సంబంధమే ఉండదు. పెద్ద ఆరిందలా మాట్లాడతావు.
అవును, నేను చిన్నప్పుడే చాలా పెద్దదాన్ని అయిపోయాను.
నీ పేరేంటి?
మా అమ్మ నాన్న నాకు పేరేం పెట్టలేదుగా.
మరి నిన్నేమని పిలవాలి?
నేనెలా కనిపిస్తున్నాను?
పాపలా?
అయితే పాప అని పిలు. నా చెవిలో నీకు ఆకలి అని వినిపించింది. ఈ వంటలన్నీ వండి తీసుకొచ్చాను. రా రా రా, వచ్చి కూర్చొని తిను.
అమ్మో ఆకలి మర్చిపోయా, పద.
తిను.
బాగా లాగించేస్తాను. ఓకే, ఫుడ్ అదిరింది.
నీకు నచ్చేలా చేసి తీసుకొచ్చాను నేస్తం.
ఆహా, అందుకేనేమో మా అమ్మే దగ్గరుండి అన్నం పెడుతున్నట్టు అనిపిస్తుంది. అరే, నీ నుదుటి మీద పుట్టుమచ్చ బాగుందే.
ఇది పుట్టుమచ్చ కాదు, మా అమ్మ తన కాటుకతో పెట్టిన దిష్టి చుక్క.
ఆహా, అంటే ఈ వంటంతా మీ అమ్మ చేసిందా? మీ నాన్న ఏం చేస్తుంటాడు?
నాన్న, మా నాన్న. ముందు నువ్వు త్వరగా తిను నేస్తం. మనం వెళ్ళి అలా అలా తిరిగొద్దాం, ఎంచక్కా ఆడుకుందాం.
ఓకే.
నేస్తం, నేను నీకు మంచి నేస్తాన్ని కదూ?
అవును,
నాకంటే నీకు మంచి నేస్తం ఎవరూ లేరు కదూ?
నాకున్న ఏకైక నేస్తాను నువ్వే.
నువ్వు చెప్పేది అబద్ధం.
లేదు, నిజం, నాకెవరూ లేరు.
ఆహా, అబ్బా, అరే ఆహా, నాకు తెలుసు నీ మనసులో ఓ అందమైన బొమ్మ ఉంది.
అరే నిజం చెప్తున్నాను.
ఆ అమ్మాయి అంటే నీకు చాలా ఇష్టం. ఆ అమ్మాయికి కూడా నువ్వంటే చాలా ఇష్టం. అందుకని నువ్వు కృష్ణుడి గుడి దగ్గరికి వెళ్ళావనుకో, ఆ అమ్మాయి అక్కడే ఉంటుంది. ఏమైనా దాస్తే దాచుకోకుండా ఇచ్చేయి, మనసైనా గొలుసైనా.
హే దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. హే ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. సెంటర్లో డాష్.